ఎన్నికలు సమీపిస్తున్న వేళ తెదేపాలో చేరికలు వేగం పుంజుకున్నాయి. వివిధ పార్టీలకు చెందిన వారే కాకుండా ప్రజలు స్వచ్ఛందంగా పార్టీ తీర్థం పుచ్చుకునేందుకు గాను క్యూ కడుతున్నారు.
ఈ కార్యక్రమంలో పాత గాజువాక తెదేపా కార్యాలయంలో 64వ వార్డు గొడ్డువానిపాలెంకి చెందిన పలువురు పార్టీలో చేరారు. వార్డు తెదేపా అధ్యక్షుడు కొవిరి హరికృష్ణ, స్థానిక నాయకులు నమ్మి శ్రీనివాస్, పలివెల రమణమ్మల సారథ్యంలో వీరందరికీ మాజీ ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు పార్టీ కండువాలు వేసి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వైసీపీ పాలనలో విసుగు చెందిన వారంతా ఆ పార్టీని వీడుతున్నారని చెప్పారు. పార్టీపై నమ్మకం, సూపర్ 6 పథకాల పట్ల ఆకర్షితులైన వారంతా స్వచ్ఛందంగా పార్టీలో చేరుతున్నారని చెప్పారు. తెదేపా, జనసేన, భాజపా కూటమి విజయాన్ని ఎవరూ ఆపలేరని అన్నారు. కార్యక్రమంలో నియోజకవర్గ సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాసరావు, భూలోక నమ్మి సింహాద్రి తదితరులు పాల్గొన్నారు.
గొడ్డువానిపాలెం 64వ వార్డుకు సంబంధించి సుమారు 15-20 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలోకి చేరడం జరిగిందండి. అది మరి రవణం గారి ఆధ్వర్యంలో, అలాగే సీని గారి ఆధ్వర్యంలో, వార్డు అధ్యక్షులు హరికృష్ణ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ చేరడం జరిగిందండి. వీరు ఖచ్చితంగా స్వేచ్ఛ కోరుకుంటూ, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అధికారంకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఎవరైనా సరే ఈ ప్రభుత్వాన్ని కానీ జగన్మోహన్ రెడ్డి గారిని కానీ ఏమైనా మాట్లాడితే వాళ్ళ మీద కక్ష సాధింపు చర్యలు, మనోవేదన గురి చేయడం, వాళ్ళ స్కీమ్ కట్ చేయడం, అంటే ఒక భయాందోళనమైనటువంటి వాతావరణం, ప్రజాస్వామ్యం గొంతు నొక్కేటువంటి ప్రయత్నం, దీనికి విసుగు చెంది ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగిందని చెప్పి తెలియజేస్తూ, ఖచ్చితంగా రేపు వచ్చేసిన తర్వాత మేము ఏదైతే ప్రజాస్వామ్యం ఉందో ఆ ప్రజాస్వామ్య విలువలను కాపాడుతూ మేము ముందుకు వెళ్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. అలాగే ప్రతి ఒక్కరికి కూడా అండగా ఉండేది తెలుగుదేశం పార్టీ అని చెప్పి తెలియజేస్తాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మధ్యతరగతి కుటుంబాలని వీధిని పడేసేటటువంటి పరిస్థితి చేశాడు. ఎందుకంటే అప్పులు పాలు చేసి, ట్యాక్సులు పెంచేసి, కరెంట్ బిల్లు పెంచేసి, నిత్యావసర వస్తువులు పెంచేసి, ఈతకాయ అంత ఇచ్చి తాటికాయ అంత తీసుకున్నటువంటి ఛందస్సు వాళ్ళంతా ఉంది ఇక్కడ. ఆ పరిస్థితులు ఉన్నాయి. కనుక ప్రజలందరూ కూడా రేపు జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించి తెలుగుదేశాన్ని, జనసేన, బీజేపీ కూటమిని అధికారం తెస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.